సింగరేణి సంపదను ఆదాని అంబానీలకు దోచిపెట్టడానికి మోదీ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని సింగరేణి కోలరీస్ వర్కర్స్ యూనియన్ తీవ్రంగా ఖండించింది. పెద్దపల్లి జిల్లా RG1 GM కార్యాలయం ముందు తెలంగాణలోని బొగ్గు బ్లాక్ల వేలానికి వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్షల ముగింపు కార్యక్రమంలో నాయకులు, కార్మికులు పాల్గొన్నారు. తెలంగాణ బొగ్గు సింగరేణి హక్కు కాదని, ప్రైవేటీకరిస్తే తట్ట చమ్మస్ తిరగబడుతుందని నాయకులు హెచ్చరించారు. బ్రిటిష్ ప్రభుత్వంతో కొట్లాడి సాధించుకున్న సింగరేణిని బీజేపీ ప్రభుత్వం అమ్ముకోవాలని చూస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హక్కుల సాధనలో ఫ్రంట్ లైన్ వారియర్స్ గా ఉండే గని కార్మికుల బొగ్గు గుంజుకుంటే ప్రభుత్వాలను పడగొడతామని కార్మికులు నినదించారు. సంస్థను కాపాడుకునేందుకు నిరవధిక సమ్మెకైనా సిద్ధమని నాయకులు పేర్కొన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు గనుల వేలాన్ని నిలిపివేయాలని, లేని పక్షంలో పార్టీలకు సంఘాలకు అతీతంగా సమరసంగం పూరిస్తామని నాయకులు పిలుపునిచ్చారు.
ఎర్ర జెండా సంఘం కన్నెర్ర చేసింది. కార్మిక పక్షపాతిగా ఈ రోజున రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏకం చేసి మరో సాయుధ పోరాటానికి సిద్ధం చేస్తాం. అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేస్తాం, అన్ని యూనియన్లను ఏకం చేస్తాం. చేసి ఇలా మా గనులను మేమే సాధించుకుంటాం, మా సమస్యను మేమే కాపాడుకుంటాం. ఎట్టి క్వశ్చన్లైనా మెరుపు సమ్మె చేసి అయినా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఏదైతే నిర్ణయాన్ని వాపసు తీసుకుంటే చాలా మంచిది. నిర్ణయం తీసుకోలేదనుకో తెలంగాణలో ఎవడు బిల్లు చేసినా, ఎవడు వేలం వేసినా బొగ్గు పెళ్ళ కూడా తీయనీయకుండా, బొగ్గు పెళ్ళ కాదు కదలనీయకుండా కూడా సమ్మిస్తాం, పోరాటం చేస్తాం. ఒక్క మైను కూడా సింగరేణి నుంచి విడదీయడానికి వీలు లేదు.
వేలంలో పాల్గొంటేనే నూతన బావులు ఇస్తాం, కొత్త గనులు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం రూల్ పాస్ చేసింది. కానీ ఆ చట్టంలో కూడా మార్పులు చేయవచ్చు. రాజ్యాంగాన్ని మారుస్తామన్న బీజేపీకి ఎంఎండిఆర్లో మార్పులు చేయడం పెద్ద విషయం కాదు. కానీ మనసుంటే మార్గం ఉంటుంది. పెట్టుబడిదారులకు అనుకూలమైన పార్టీ అది, కార్మిక వ్యతిరేక పార్టీ, దళిత బహుజనులకు వ్యతిరేక పార్టీ కనుక ప్రైవేటీకరణ వేగం పెంచి సింగరేణిని విధ్వంసం చేయాలనే కుట్ర చేస్తున్నది. తెలంగాణ బొగ్గు సింగరేణి హక్కు, మన బావులు మనకే అనే నినాదంతో మనం పోరాడుతున్నాం. మళ్ళీ బీజేపీ దీన్ని విధ్వంసం చేయాలని చూస్తున్నది. కాబట్టి పోరాటంలో అందరూ కలిసి రావాలని చెప్పి ఐక్య పోరాటాల ద్వారా సింగరేణి కాపాడుకుందామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
Singareni collieries workers union AITC ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సింగరేణికి సంబంధించినటువంటి 4 బొగ్గు బ్లాకులను కేంద్ర గవర్నమెంట్ ప్రైవేటు వారికి ఇవ్వడానికి సిద్ధమైనటువంటి సందర్భంలో ఇలా ఏఐటీసీ ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా మొన్న 5వ తారీఖు రోజు అన్ని కలెక్టరేట్ ఆఫీసులను ముట్టడి చేసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సింగరేణి కార్మిక వర్గం ఊరుకోదు, ఉద్యమాలు కొనసాగుతాయి. అవసరం అనుకుంటే సాయుధ పోరాటాలకైనా ఇలా కార్మిక వర్గం అంతా సిద్ధంగా ఉన్నదని ఈ సభా వేదిక ద్వారా ఈ కేంద్ర గవర్నమెంట్కు మేము పిలుపునిస్తా ఉన్నాం.